శ్రీరామ జయం. భగవంతుడి నామంతో రోజును ప్రారంభం చేస్తే రోజంతా కూడా ఆ భగవన్నామ స్మరణ వల్ల కలిగేటటువంటి స్పందనలతో జీవితం ఆనందమయంగా గడుస్తుంది. ఏ సమస్యనైనా సమర్థవంతంగా మనం ఎదుర్కోగలుగుతాం. ప్రకంపనలు, స్పందనలు అన్నప్పుడు ఇంటిలో దేవతారాధన చేసే సమయంలో గంట వినియోగిస్తూ ఉంటాం. అర్చన చేసే సమయంలో మ్రోగించేటటువంటి ఈ గంట కారణంగా ప్రకంపనలు వెలువడతాయి. ఇంటిలో నిత్యము పూజ చేసేటటువంటి చోట ఎలాంటి గంట మనం వినియోగించాలి? ఆలయాలలో ఉన్నట్లుగా చే గంట వినియోగించరాదు. ఇంటిలో పూజా గదిలో చిన్న షెల్ఫ్ కావచ్చు, లేదా ఒక గది ప్రత్యేకంగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఎవరెవరి స్థాయికి అనుసరించి ఆయా స్థలాలలో ఆయా గదులలో పైనుంచి గొలుసు వల ఏర్పాటు చేసి ఒక గంట ఏర్పాటు చేయరాదు. అది ఆలయాలకే ప్రత్యేకం. ఇంటిలో ఎల్లప్పుడూ చేతిలో ఇలా శిఖ పొచ్చుకొని వాగించేటటువంటి విధంగా ఉండేటటువంటి ఈ గంట మాత్రమే వినియోగించాలి. ఇందులో మళ్ళీ ఆ గంట చేతిలో ఉండేటటువంటి ఆ నాడ పొడుగు భాగం చివరలో పలు రూపాలు ఉంటాయి. నందీశ్వరుడు, ఆంజనేయుడు, గరుత్మంతుడు, ఈ మూడు రూపాలలో మనం గంటలను చూడవచ్చు. ఈ మూడు కాకుండా సింహ రూపంలో, అలాగే ఏ దేవతా రూపము లేకుండా బొడిపె వలె గుండ్రంగా ఉండేటటువంటి గంట కూడా మనం చూడవచ్చు. ఏదైనా కొట్టుకు వెళ్ళినప్పుడు షాపులో గంటలు ఇలా మనకు కనిపిస్తాయి. ప్రధానంగా నాలుగు రూపాలలోనే నందీశ్వరుడు, ఆంజనేయుడు, గరుత్మంతుడు, బొడిపె రూపంలో ఉండేటటువంటి గంట. ఈ నాలుగు కాకుండా సింహ రూపంలో కూడా చాలా అరుదుగా లభిస్తాయి. మన ఇంటిలో ప్రధాన దైవం శివుడు అయిన ఎడల నందీశ్వరుడు బొడిపెగా ఉండేటటువంటి ఆ గంటనే మనం స్వీకరించాలి. ఇంటిలో ప్రధాన అర్చా దైవం శ్రీమన్నారాయణమూర్తి అయిన ఎడల గరుత్మంతుడు కానీ ఆంజనేయుడు కానీ ఈ రూపాలలో ఉండేటటువంటి గంట మనం స్వీకరించడం ఉత్తమం. అమ్మవారి ఆరాధన చేసేటటువంటి సందర్భంలో సింహం అగ్రంగా ఉండేటటువంటి గంట అర్చనలో వినియోగించవచ్చు. మహిళలు ఆరాధన చేసే నిమిత్తమై ఈ 3, 4 పనికిరావు. కేవలం బొడిపె అగ్రభాగం గుండ్రంగా ఉండేటటువంటి గంట మాత్రమే మహిళలు అర్చనలో వినియోగించాలి. సూక్ష్మమైన అంశం ఇది.
ఆంజనేయుడిని కానీ, గరుత్మంతుడిని కానీ, నందీశ్వరుడిని కానీ, సింహమును కానీ మహిళలు ఇలా చేతబుచ్చుకొని ఘంటానాదము చేసే నిమిత్తమై వినియోగించరాదు అంటుంది సంప్రదాయకాండ. బొడిపె గుండ్రంగా ఉండేటటువంటి ఘంట మాత్రమే మహిళలు వినియోగించాలి. ఏమిటి ప్రత్యేకం? ప్రకంపనలు వెలువడేటటువంటి సమయంలో మనస్సు స్పందిస్తుంది. ఉదయం లేవగానే ఓం నమో నారాయణాయ శ్రీమాత్రే నమః లేదా ఓం హం హనుమతే నమః, ఓం గ్రౌం గణపతయే నమః, వివిధ దైవనామాలను ఎవరిని మనం మనస్సులో నమ్ముకుంటున్నామో, మన ఇంటి దైవం ఎవరో ఆ దైవాన్ని, ఆ దైవనామాన్ని స్మరిస్తూ ఉదయం నిద్ర మేలుకొన్న ఎడల, మేలుకొన్న అనంతరమే ఆ దైవనామాన్ని చెబితే రోజంతా ఎలా ఆ దైవనామస్మరణ కారణంగా, ప్రకంపనల కారణంగా జీవితం ఆనందంగా ఉంటుందో, వాయించేటటువంటి ఈ గంట వల్ల వెలువడేటటువంటి ప్రకంపనలు సైతం మనకు అదే విధమైనటువంటి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. మార్మోగే విధంగా, చెవులలో గింగిరములు తిరిగే విధంగా ఉండేటటువంటి ఈ ప్రకంపనల కారణంగా, ప్రతిధ్వనుల కారణంగా మనం జీవితాన్ని అర్థవంతంగా, ఆరోగ్యదాయకంగా, ఆనందదాయకంగా గడపగలుగుతాం. కనుక గంట మ్రోగించే సమయంలో ఏకతాడనము, ద్వితాడనము, చతుష్టాడనము వివిధములైనటువంటి ఆ నాదం కలిగించే ప్రకంపనల ఉద్దేశ్యాలు వేరే. స్నానం చేసే సమయంలో ఒక విధంగా, నైవేద్యం సమర్పించే సమయంలో మరి ఒక విధంగా, ఆగమార్థంతు దేవానాం గమనార్థం తు రక్షతాం కురు ఘంటారవం తత్ర దేవత ఆహ్వానలాంఛనం. గంట వ్రాయించే కంటే పూర్వం గంటకు కుంకుమ పెట్టి గంధాన్ని అలది పసుపు కుంకుమ పుష్పములు సమర్పించి రెండు చేతులు జోడించి ఆ గంటకు నమస్కరించి తదుపరి ఆ గంటను ఇలా మనం కుడి చేతితో కాసింత మ్రోగించి నేలపైన పెట్టి మళ్ళీ ఎడమ చేతితో తీసుకుని మ్రోగిస్తూ కుడి చేతితో అర్చన చెయ్యాలి. గంటను పొరపాటుగా కూడా నేలపైన పెట్టరాదు. ప్రత్యేకంగా ఒక ఉచితమైనటువంటి తగినటువంటి అర్హతతో కూడుకున్న చిన్న వెండి ఇత్తడి ఆసనాన్ని గంట కోసం ఏర్పాటు చేయాలి. గంటను నేలపైన పెట్టరాదు, బోర్లించరాదు, తిరగమళ్ళా పట్టుకొని మ్రోగించరాదు. ఇవన్నీ మహాపాపాలు కలిగిస్తాయి. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.